మనుబోలు మండలం కట్టువపల్లి గ్రామంలో తలారి మీరమ్మకు చెందిన ఇల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో కాలిపోయింది. దీంతో కుటుంబం వీధిన పడింది. బాధితురాలు మీరమ్మ వివరాల మేరకు కూలి పనులకు వెళ్లే సమయంలో ఇల్లు కాలిందన్నారు. స్థానికుల సమాచారంతో వచ్చి చూస్తే ఇంట్లో దాచిన 2 లక్షల రూపాయల నగదు, 6 సవర్ల బంగారం కాలి బూడిదైందని విలపించారు. అధికారులు స్పందించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
కృష్ణయ్య, మనుబోలు మండలం కట్టువపల్లి గ్రామం. మాకు కయ్యగాలం ఏమి లేదు, ఉన్నది ఈ స్థలం వరకే. మేమేదో కూలీ నాలి చేసుకుని దాని మూడు పూటలు మేము తినేవాళ్ళము.
ఇద్దరు ఆడపిల్లకాయలు సార్.
ఏదో
నువ్వు మాట్లాడు.
అప్పో సప్పో చేసి ఏదో ఇల్లు కట్టుకుని చెప్పి 10 రూపాయలు డబ్బులు తెచ్చుకుని మొత్తం కాలిపోయినాయి. వస్తువులు అంటూ కూడా ఏం లేవు. కట్టుకున్న గుడ్డలు తప్పనిస్తే ఇతర ఆధారం ఏమీ లేదు మా దగ్గర.
దయించి.
మేము ఇద్దరు ఆడబిడ్డలు సార్.
ఒకటి ఆడబిడ్డలు,
మాకు ఏ ఆధారం లేదు.
వాళ్ళు చిన్న పాప ఉంటుంది, పెద్ద పాప హాస్టల్లో చదివిస్తున్నాము.
మాకు ఏ ఆధారం లేదు, కై లేదు, ఆధారం లేదు, ఏమీ లేదు. మేము కూలి చేసుకుని ఆ పూటకి ఈ పూటకి తాగే వాళ్ళం సార్. మాకు నిద్రలేసి నేను పనికి పోయినా, వాళ్ళు ఇద్దరు పనికి పోయినారు, మా పిల్లకాయలు ఇద్దరు పనికి పోయినారు, నేను పనికి పోయినా. మేము వచ్చేటప్పటికి ఆగపాకంగా ఇల్లు కాలిపోయి ఇరుగు పొరుగు వచ్చి నీళ్ళు చల్లి ఏమీ లేదు సార్. మాకు ఏ ఆధారం లేదు. బంగారు డబ్బులు అన్నీ పోయినాయి, బియ్యము వడ్లు అన్నీ కాలిపోయినాయి సార్. మాకు ఏమీ లేదు సార్. మేము ఏ ఆధారంతో బతకాలనేది కూడా మాకు అర్థం కావట్లేదు సార్. బిడ్డ వయసుకొచ్చిన బిడ్డ 4 వస్తువులు సంపాదించుకొని నేను భద్రం చేసి పెట్టుకొని నేను జాగ్రత్త చేసి పెట్టుకొని అక్కడంతా దేవుడు ఈ విధంగా చేసినాడని బాధలు పడుతున్నాం సార్. మాకు ఇల్లు కావాలి.